Kesineni Nani గారి అసందర్భ ప్రేలాపలకి ప్రతిరోజు సమాధానం చెప్పడం మాకు కూడా ఇష్టం లేదు. కానీ నిన్న ఆయన తిరువూరులో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఊర కుక్కలు అని కూడా సంబోధించాడు. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి Kesineni Nani గారికి చాలా స్పష్టమైన విషయం, చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. మీరు 2 రోజులకు ఒకసారి విజయవాడలోనో తిరువూరులోనో chandrababu naidu గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి నిరంతరం విమర్శించే బదులు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2014 2019 మధ్య కాలంలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, మీరే ఒక బహిరంగ చర్చ పెట్టండి. డేటు మీరే నిర్ణయించండి, టైము మీరే నిర్ణయించండి. విజయవాడలోనైతే అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఒక బహిరంగ చర్చ పెట్టుకుందాం. తిరువూరులో అయితే ఫ్యాక్టరీ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర బహిరంగ చర్చ పెట్టుకుందాం. విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, తిరువూరులో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, ఈ రెండింటి మీద మాట్లాడదాం. 10 సంవత్సరాలుగా మీరు ఎంపీగా పదవిలో ఉన్నారు అంటే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెక్కల కష్టంతో మీరు 2 సార్లు ఎంపీగా ఎదురై గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు తీవ్రంగా నష్టపోయిన విషయం మీకు స్పష్టంగా తెలిసి కూడా మీ అనాలోచిత, ఆవేశపూరిత తుగ్లక్ విధానాలతో మీరు తల్లి లాంటి తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేసి వైసీపీ పంచన చేరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడం కోసం ప్రతిరోజు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారు. మీరు నిన్న చెప్పారు తెలుగుదేశం పార్టీలో కొన్ని ఊర కుక్కలు అని. వాస్తవానికి కుక్కలు విశ్వసనీయతకి మారుపేరు కాబట్టి తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి మీకు మీరు ద్రోహం చేసుకొని మీ బిడ్డ భవిష్యత్తుకు కూడా ద్రోహం చేసి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబం వాస్తవానికి మీ మీద చాలా సానుభూతితో ఉన్నామండి. ఎందుకు అంటే మీ రాజకీయ జీవితాన్ని మీరే సమాధి చేసుకున్నారు. మా పాప అని మేమందరం చూసుకుంటున్న మీ కూతురి భవిష్యత్తును కూడా మీరే నాశనం చేశారు. అంతటితో ఆగకుండా బుద్ధా వెంకన్న గారిని, పట్టాభి గారిని, అలాగనే నన్ను మీ నోటికి ఏ మాట వస్తే ఆ మాటతో విమర్శిస్తున్నారు. కాబట్టి Kesineni Nani గారికి చాలా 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 స్పష్టంగా చెప్పేది ఒకే ఒక ఛాలెంజ్. అధికారంలో ఉండి 10 సంవత్సరాలు మీరేం చేశారు?
మీరు చెప్పండి. అధికారం లేకుండా, పదవిలో లేకుండా సొంత డబ్బులతో గత 3 సంవత్సరాలుగా విజయవాడ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో kesineni chinni గారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజల కోసం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ వివరాలు మేము చెప్తాం. వైద్య శిబిరాల వివరాలు మేము చెప్తాం. నిరుద్యోగులకు ఉపాధి కోసం ఆయన ఇచ్చిన భరోసా ఆర్థిక సాయం గురించి మేము చెప్తాం. ప్రభుత్వ సహాయంతో ఏం చేశారో మీరు చెప్పండి. సొంత డబ్బులతో kesineni chinni గారు ఏం చేశారో మేము చెప్తాం. అలా కాకుండా కేవలం నేను విమర్శిస్తాను, నేను బురద జల్లుతాను, నేను నిరంతరం వార్తల్లో ఉండటానికి chandrababu naidu గారిని, లోకేష్ గారిని విమర్శిస్తాను అంటే మాత్రం ఇంకా ఎక్కువ రోజులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మౌనంగా ఉండలేరు, చూస్తూ ఊరుకోరు. కారణం ఏంటంటే మీరు దారి తప్పారు అనే బాధ ఈరోజు కూడా మా అందరిలో ఉంది. సరే, మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. వైఎస్ఆర్సీపీ విధానాలు ఏంటో ప్రజలకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి విధానాల వల్ల లేదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ప్రజల జీవన ప్రమాణ స్థాయి ఏమన్నా మారిందా, పెరిగిందా ప్రజలకు చెప్పండి. అదేమీ లేకుండా ఎక్కడికి వెళ్ళినా ఒకే పాట, chandrababu naidu గారిని విమర్శించడం, లోకేష్ గారిని విమర్శించడం, చిన్ని గారిని విమర్శించడం. ఎక్కడికి వెళ్ళినా ఒక మాట అంటున్నారు, chandrababu naidu గారు ఎప్పుడు లోకేష్ గారి భవిష్యత్తు కోసమే పనిచేస్తారు అని. మరి విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా మీ కూతుర్ని ఎందుకు పెట్టారండి? విజయవాడలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చి పనిచేస్తున్న ఎంతోమంది మహిళా కార్యకర్తలు ఉన్నారు కదా, ఎంతోమంది మహిళా నాయకురాలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఎవరికి అవకాశం ఇవ్వకుండా మీ కూతుర్ని ఎందుకు మేయర్ పదవికి పెట్టారు? అంటే నిరంతరం కార్యకర్తల కోసం, పార్టీ కోసం పనిచేస్తున్న లోకేష్ గారికి పదవిస్తేనేమో అది బంధుప్రీతి అవుతుందా? మీ కూతురికి పదవిస్తేనేమో అది ప్రజాసేవ అవుతుందా? దయచేసి విఘ్నత కోల్పోకుండా మీ మర్యాదను కాపాడుకునే విధంగా మాట్లాడాలని నాని గారికి విజ్ఞప్తి చేస్తున్నా.